Hello guys, welcome to my YouTube channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాను. చదువుకోవడం అంటారా, ఇంకా హెల్త్ ఇష్యూ ఉండగా చదువుకోవడం అనేది కుదరదు కదా. అయితే మనము ఆర్ఆర్బి ఎన్టీపీసీకి అప్లై చేసినప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చదువుకుంటూ వస్తున్నాం కదండి. సో ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి నాకు. సో అందుకని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా హాస్పిటల్ అనగానే మనందరికీ తెలిసిన విషయమే కదా. సో అక్కడ ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి సో కొద్దిసేపు అయినా చదువుకొని వెళ్దాం అనిపించింది. సో ఇప్పుడు టైం వచ్చేసండి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే అవుతుంది. సో నేను అప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే ఏం చదవలేదండి హెల్త్ ఇష్యూ వల్ల. సో అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు కొద్దిసేపు చదివి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను హాస్పిటల్కి. సో వెళ్ళే ముందు అయితే కొద్దిసేపు అలా చదువుకున్నాను. జాగ్రఫీ అయితే చదివానండి. సో ప్రజెంట్ అయితే జాగ్రఫీ చదువుతున్నాను. ఇక్కడ వెళ్ళే దారిలోనే అండి ఏటీఎంకి వెళ్ళి అయితే అమౌంట్ అయితే డ్రా చేశాను. ఎందుకంటే మనకి రిసెప్షన్ దగ్గర అయితే పే చేయాల్సి ఉంటుంది కదా హాస్పిటల్లో. సో అందుకని చెప్పేసి డ్రా చేసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. సో ఏం ప్రాబ్లం లేని లేదని అయితే చెప్పారు, నార్మల్ అన్నారు. సో మా వారైతే ఇక్కడ మెడిసిన్ తీసుకుంటున్నారు. సో తీసుకొని అయితే ఇంకా బయటికి అయితే వచ్చేసాము. సో అక్కడ నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళాలి. సో వెళ్ళే దారిలో ఏంటంటే అక్కడ మనకి వాటర్ మిలన్ అయితే కనిపించాయి. సో బాగా అనిపించింది ఇక్కడ. సో డైలీ ఏంటంటే వాటర్ మిలన్ ఇక్కడ మోర్ అనే సూపర్ మార్కెట్ నుంచి అయితే మా వారు తీసుకొస్తారు. బట్ ఏంటంటే ఇక్కడ మార్కెట్లో వచ్చేటప్పుడు హాస్పిటల్ దగ్గర అయితే కొంచెం మంచిగానే కనిపించాయి. సో మా వారైతే చెక్ చేస్తున్నారు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. సో కొన్ని అయితే కాయలు ఉంటున్నాయండి. సో లోపల మనము చూడడానికి బాగానే ఉంటుంది, బట్ కాయలు ఉంటున్నాయి. సో అందుకని చెప్పేసి అయితే దాన్ని చెక్ చేసుకొని అయితే తీసుకున్నాడు. సో టూ కేజెస్ కాయ అయితే ఒకటి ఉంది. సో అదైతే తీసుకున్నారు. సో అక్కడ నుంచి అయితే ఇంకా మా చిన్న బిడ్డ కూడా నాతో పాటు ఉండింది. అక్కడ నుంచి అయితే మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు చూడండి, మా ఇంటి దగ్గరే ఎథిక్ అకాడమీ అనే ఒక స్కూల్ ఉంటుందండి నర్సరీ వాళ్ళకి. సో అక్కడైతే లాస్ట్గా అది యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో అందుకని చెప్పేసి అయితే అక్కడ డెకరేషన్ అయితే చేశారు. సో అక్కడ నుంచి అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. సో బస్ స్టాప్ నుంచి ఇంకా ఊరికైతే వెళ్ళిపోవాలి. ఎందుకనంటే ఇంకా హాస్పిటల్కి వచ్చిన్నాం కదా. సో అక్కడైతే మా ఆడబిడ్డ ప్లస్ మా వారైతే బాబుకైతే చాక్లెట్ చిప్స్ అలా అయితే కొనిస్తున్నారు. సో లేదు తను తప్పకుండా నాకు లాలీపాప్ కావాలి అని అంటే లాలీపాప్ అయితే కొనిచ్చింది. సో అదైతే కవర్ తీసిస్తుంటే బాబు అయితే తింటున్నాడు. సో చాలా అయితే అల్లరి చేస్తున్నాడండి. సో బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో చాలా వరకు అయితే బస్సు రాలేదు. అసలు వెయిటింగ్ అంటేనే ఇష్టం ఉండదు. అలాంటిదైతే ఒక వన్ టూ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది.
అరే చెప్పు, మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
ఇక వాళ్ళ మమ్మీ ఇట్లా తయారు చేసింది చూడు. ఈయనంత అల్లరి ఎవ్వరు చేయరు. తినుడు చూడు ఎట్లా తింటే. బాయ్ ఫ్రెండ్స్ అంట.
ఇంకా ఫైనల్గా ఒక వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత అయితే బస్ వచ్చిందండి. సో బస్సులో అయితే ఎక్కేసాము. ఎందుకంటే నాకు ఇంకా హెల్త్ ఇష్యూ ఉంది, ప్లస్ ఏంటంటే తొందరగా ఇంటికి వెళ్తేనే చదువుకోవచ్చు ఏమైనా అనిపించింది. బట్ ఏం చేయలేను కదా, ఇలా హాస్పిటల్ వచ్చినప్పుడు అయితే తప్పకుండా ఒక డే అయితే మిస్ అవుతుంది. సో నాకు కూడా డే మిస్ అయిపోయింది. ఈరోజు అయితే ఏం చదవలేదు, ఒక జాగ్రఫీ అయితే అలా ఒక చాప్టర్ అయితే చూశాను. ప్లస్ ఇది రివిజన్ టైం కాబట్టి ఎగ్జామ్ కూడా చాలా దగ్గరగా వచ్చాయి. సో ఎంత చదువుకుంటే అంత మంచిది, డే అయితే వేస్ట్ చేసుకోవద్దు అసలు. బట్ ఏంటంటే ఈరోజు హాస్పిటల్ వల్ల అయితే అయిపోయింది ఒక డే. సో అంతే అండి, వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video అండి. Bye bye.